గుడ్ ఈవినింగ్, నేను శివ. ఈ కరెంట్ లొకేషన్ నీటి ప్రాజెక్టుల మీద నేను ఇచ్చే లైవ్లు చూస్తూ ఉంటారు. ఈరోజు ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవై నాలుగు రిపబ్లిక్ డే. ఇది ఒక ప్రత్యేకమైన భిన్నమైన ప్రాజెక్ట్. ఒక మనిషి జీవితకాలంలో ఏం సాధించాడు అనే దాని మీద ప్రతి ఒక్కరికి యాంగ్జైటీ ఉంటుంది. మనం సాధించామనుకుంటారు. కొంచెం ముందు జనరేషన్ వాళ్ళకైతే పలానా పెద్ద ఆయన వల్ల మా ఊరికి రోడ్డు పడిందని చెప్పుకుంటారు. ఇంకొక పెద్ద ఆయన వల్ల మా ఊరు చెరువు మా ఊరికి చెరువు తవ్వించాడని చెప్తారు. ఇంకొకళ్ళు మా ఊర్లో ఒక బడి కట్టించారని చెప్తారు. ఇంకొకళ్ళు కొంతమంది మా ఊర్లో గుడి కట్టించారని చెప్తారు. ఈ జనరేషన్ వచ్చిన తర్వాత ఏ కార్యక్రమం జరిగినా కానీ ఒక వ్యక్తి చేసిన దానికన్నా కానీ వ్యవస్థగా, ప్రభుత్వాలుగా చేసిందే ఎక్కువగా ఉంటుంది. వ్యవస్థ చేతిలో పడ్డ పనికి ఆటంకాలు, దానికి కలిగే టైమింగ్ అంటే నిదానం, ఐదు ఐదేళ్లలో జరగాల్సిన పని యాభై ఏళ్ళలో జరగటం లాంటివి కూడా చాలా చూస్తూ ఉంటాం. ఈరోజు ఇక్కడ నేను దాదాపు మూడు వందల ఇరవై ఒక్క మీటర్ల సముద్ర మట్టానికి మూడు వందల ఇరవై ఒక్క మీటర్ల ఎత్తులో శివభాష్యం ప్రాజెక్ట్, వరదరాజేశ్వర స్వామి గుడి శివభాష్యం ప్రాజెక్ట్ మీద నిలబడి మాట్లాడుతూ ఉన్నాను. నా బ్యాక్ ఎండ్లో మీరు చూసుకుంటే ఈ ప్రాజెక్ట్ గేట్స్, దీని స్పిల్వే కనిపిస్తూ ఉంటుంది. ఇది ప్రాజెక్ట్ గేట్స్, దాని కింద స్పిల్వే కిందికి పోతూ కనిపిస్తూ ఉంటుంది. మీకు దీని ముందు చూస్తేనే కనిపిస్తుంది, దీంట్లో పెద్దగా నీళ్లు పారింది లేదు. అంటే నీళ్లు ఇటు ఈ చెట్లలో కింద పారుతుంది, స్ట్రైట్గా వెళ్ళదు, క్రాస్గా తిరిగి ఈ చెట్లలో నుంచి పారాలి. ఆ రోడ్డు కాకుండా రోడ్డు డౌన్ నుంచి పారాలి, పారుతుంది. రైట్ సైడ్ ఉందంతా నల్లమల కొండలు, లెఫ్ట్ సైడ్ కూడా నల్లమల ఉన్నాము. ఇక్కడ నుంచి ఆత్మకూరు ఆత్మకూరు వచ్చేసి దాదాపు ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. కురుకుంద కొత్త ఏ కొట్టాలది ఇక్కడ ఉన్నది కొట్టాల, కొట్టాల ఏదో కొట్టాల ఒక ఊరు ఉంటుంది, ఈ కొట్టాల చెరువు ఊరు ఉంటుంది. దీని నుంచి ఇది కట్టారు. చిన్న dam ఇది, దాదాపు మూడు వందల యాభై మీటర్ల పొడవు ఉండే dam. మట్టి కట్ట ప్లస్ ఈ dam మొత్తం కలిపితే కూడా ఒక తొమ్మిది వందల తొమ్మిది వందల మీటర్లు మాత్రమే ఉంటుంది. నీళ్లు చూడొచ్చు. ఇటు డైరెక్షన్, ఇది తూర్పు తూర్పు డైరెక్షన్లో నుంచి తూర్పు వస్తుంది కదా, తూర్పు తూర్పు నుంచి ఇటు వెస్ట్కు ప్రవహిస్తూ ఉంది. ఇది ఇలా ప్రవహించి దీని దిగువన భవనాసి, భవనాసి కింద కృష్ణ కృష్ణా సంగమం వచ్చే సంగమేశ్వర ప్రాంతంలో ఇది పోయి కలుస్తూ ఉంటుంది. దీని వాగు పేరు మునిమడుగుల వాగు. ఈ project capacity zero point three eight, చాలా చిన్న ప్రాజెక్టు. దీనికి రెండు కాలువలు ఉన్నాయి, కుడి కాలువ, ఎడమ కాలువ, రెండు కలిపి ఒకటేమో ఐదు ఐదు పాయింట్ రెండు కిలోమీటర్లు ఉంటే ఒకటేమో ఒకటి పాయింట్ నైన్ కిలోమీటర్లు, రెండు కూడా చిన్నవి ఉన్నాయి. దాదాపు పన్నెండు వేల ఎకరాలకి నీళ్లు ఇస్తూ ఉంది. అందులో దాదాపు తొమ్మిది వేల ఎకరాలు స్థిరీకరణ, అంటే చెరువుల కింద ఉన్నట్లు ఇస్తూ ఉంది. ఈ ప్రాజెక్ట్ ఎందుకు ఇంత భిన్నమైనది అంటే, ఒకవైపు అడవి, ఇంకోవైపు కూడా అడవి, మధ్యలో చిన్న అంటే రెండు, ఇది కొండ, పూర్తి కొండ కూడా కాదు, రెండు కొంచెం ఎత్తైన ప్రాంతం మధ్యలో కడుతూ ఉన్నారు. ఇక్కడ ప్రాజెక్టు కట్టాలని ఒక మనిషి తన జీవిత కాలాన్ని, దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాల జీవిత కాలాన్ని దీనికి కేటాయించారు. ఆ డెబ్బై ఎనిమిది ఏళ్లలో దాదాపు యాభై ఎనిమిది నుంచి అరవై సంవత్సరాలు ఈ ప్రాజెక్టు కోసం మాత్రమే ఆయన కష్టపడ్డారు. పెళ్లి కూడా చేసుకోలేదు, దీనికోసం పెట్టాడు. ఈ ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు నేను గడ్డం కూడా తీయనని చెప్పి ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు గడ్డాన్ని ఆయన తీసుకుంటూ వచ్చారు. నా గడ్డము ఈ ప్రాజెక్ట్ నీళ్ళల్లో తడిచి అక్కడి నుంచి చచ్చిపోవాలని కోరుకున్నాడు. అయితే ఆయన కల తీరింది కానీ ఆయన జీవితకాలంలో తీరలేదు, అతను మరణించిన తర్వాత తీరింది. దీని పేరు వరదరాజేశ్వర గుడి అని మీరు ఎడమ చేతి వైపు చూస్తే ఆ కొండలో ఒక చోట చిన్న కొండకు చిన్న వరదరాజేశ్వర గుడి అని ఉంటుంది. గుడి కూడా పెద్దగా ఏం కనపడదు, ఒక నాలుగు రాళ్ల మధ్యలో లాగా కనిపిస్తుంది. అది లొకేషన్ పెట్టుకున్నారు. ఎవరైతే దీనికోసం పోరాడారో ఆయన పేరు శివభాష్యం, శివభాష్యం గౌడ్. ఆయన పేరుతోటి దీనికి శివభాష్యం గౌడ్ అనే పేరు పెట్టుకుని వచ్చారు. ఈయన శివభాష్యం అని ఆయన ఈ ఆత్మకూరు ప్రాంతంలో పంతొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరంలో పుట్టిన పెద్ద పుట్టిన వ్యక్తి. యువకుడిగా ఉన్నప్పుడు కానీ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నాడు. ఆ క్రమంలోనే ఈ ప్రాంతానికి మనకు నీళ్లు అవసరము అని బాగా గుర్తించారు. పంతొమ్మిది వందల ఇరవై రెండు అంటే ఇంకా అప్పటికి మనకు శ్రీశైలం ప్రాజెక్టు కూడా లేదు, నందికొండ ప్రాజెక్టు అంటే కృష్ణా కావేరి కృష్ణా పెన్నార్ ఆ అనుసంధానం సంబంధించిన ప్రాజెక్టు మాత్రమే జరుగుతున్న రోజులలో ఉన్నది. ఇక్కడ చిన్న వాగు ఉంది, ఈ ప్రాంతానికి వేరే వాటర్ సోర్స్ లేదు, ఇక్కడ నేను నీళ్లు సాధించాలి అని చెప్పి ఆయన మొదట మద్రాసు రాష్ట్రానికి పోయాడు. మద్రాసు రాష్ట్రంలో ఆ రోజు ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి సీఎంగా ప్రకాశం గారి పంతులతో మాట్లాడారు. కానీ అప్పటికే అంటే దాదాపు ఇది యాభై రెండు యాభై మూడు ప్రాంతంలో, అంటే అతనికి ఎంత వయసు ఉంటుంది, దాదాపు ముప్పై ఏళ్ళ వయసులో మద్రాసు వరకు పోయాడు. కానీ అప్పటికే ప్రత్యేక ఆంధ్ర భాషా సంయుక్త రాష్ట్రాల గొడవలు ఉండటం వల్ల, ప్లస్ రాజాజీ రాజాజీ ప్రయారిటీలు పెట్టడం వల్ల ఈ ప్రాజెక్టు రాలేదు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత, కర్నూలు రాజధాని అంటే ఆత్మకూరు నుంచి కరెక్ట్గా తొంభై ఎనిమిది నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రాంతంలో ఉన్న ముఖ్యమైన నాయకులే అక్కడ కర్నూలులో కూడా ఆ రోజు ఆధిపత్యమైన ప్రాంతం ఈజీగా సాధిస్తారు అనుకున్న సమయంలో మరొకసారి ప్రకాశం పంతులు గారిని కలవడం జరిగినది. ఆయన ఈ ప్రాంతం ఈ ప్రాజెక్టు గురించి ఆలోచన చేశారు, కానీ ఆయన తక్కువ కాలం ఉండటం, ఆయన తర్వాత నీలం సంజీవరెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరు కాలంలో అక్కడ కలవడం జరిగింది. సంజీవరెడ్డి పంత మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ ప్రాజెక్టుకి ఇక్కడ శంకుస్థాపన చేశాడు. మీరు ఇలా ఇలా చూస్తూ ఉంటే మీకు దూరంగా కనిపిస్తుంది, ఒక పైలాన్ కనిపిస్తుంది కదా, పైలాన్ ఆ ప్రాంతంలో ఉంది. వాస్తవంగా సంజీవరెడ్డి శంకుస్థాపనకు వచ్చిన రోజు ఇప్పుడు మనం ఉన్న లొకేషన్ కాకుండా దీనికన్నా దిగువన ఇంకొక చోట శంకుస్థాపన చేయడానికి అధికారులు రెడీ చేస్తే దానికి శివభాష్యం గౌడు అంగీకరించలేదు. అక్కడ కడితే ఈ ప్రాజెక్టుకి సార్థకత లేదు, తక్కువ నీళ్ళు వస్తాయి, అనుకున్న లక్ష్యం చేయకూడదని చెప్పి అతను అతను సంజీవరెడ్డి చెప్పడంతో సంజీవరెడ్డి గారు కూడా ఆయన మాట విని మీరు ప్రాజెక్టుని ఒరిజినల్ లొకేషన్లో డిజైన్ చెప్పి ఆయన వెళ్ళిపోయినారు అనమాట.
దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్ అరవై ఒకటి దామోదరం సంజీవయ్య దామోదరం సంజీవయ్య సీఎం అయ్యాడు. దామోదరం సంజీవ్ కూడా కర్నూలు టౌన్ కానుకున్న కోడుమూరు నుంచి ప్రాతినిధ్యం వహించున్నారు. అక్కడి నుంచి ఆయన గెలిచున్నారు. ఆయన కూడా దాదాపు అంటే ఇదే ప్రాంతం సుపరిచితుడు కాబట్టి ఆయన పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మరొకసారి శంకుస్థాపన చేశాడు. అంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో ఒకసారి, పంతొమ్మిది వందల అరవై ఒకటి ఒకసారి, రెండు సార్లు శంకుస్థాపన జరిగింది. దామోదరం సంజీవయ్య మాత్రం ఆ రోజుల్లో ఇరవై ఎనిమిది లక్షలు ఈ ప్రాజెక్టు కోసం ఇచ్చినాడు. దాంతో కొంత పని మొదలయ్యింది. దాని తర్వాత మళ్ళీ ఆయన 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 ప్రభుత్వం పడిపోవటము, రకరకాల కారణాలతోటి ప్రాజెక్టు నిదానిస్తున్న టైంలో దేశం మొత్తం నెహ్రూ మిషన్ ఏదైతే ఆధునిక దేవాలయాల ప్రాజెక్టులు అన్నాడు, నెహ్రూ మిషన్ని తన భుజాల మీద మోస్తున్న కేఎల్ రావు గారు అప్పట్లో నీటిపారుదల శాఖ మంత్రిగా చేశారు. గొప్ప ఇంజనీరు, ఒక తాత్వికుడు, నీళ్ళ నీళ్ళ మీద చాలా పనిచేసిన వ్యక్తి. ఆయనను కలిసి ఆయనను వర్క్ లొకేషన్కి తీసుకొచ్చి చూపించాడు. ఎందుకంటే కేఎల్ కేఎల్ రావు గారు చెప్తే కేంద్ర ప్రభుత్వం వింటుందన్న నమ్మకంతో చెప్పడం జరిగింది. దాని తర్వాత వెంగళరావు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా వచ్చినప్పుడు మరొకసారి ఆయన దీనికి శంకుస్థాపన చేయడం, కొంత నిధులు ఇవ్వటం జరిగింది. అప్పటి నుంచి ఈ ప్రాజెక్టు కొంచెం కొంచెం మొదలవుతూ వస్తూ ఉంది. కానీ మళ్ళీ డెబ్బై ఆరు తర్వాత డెబ్బై ఎనిమిది మళ్ళీ ప్రభుత్వాలు మారటము, అక్కడ మళ్ళీ ఇందిరా కాంగ్రెస్, జాతీయ కాంగ్రెస్, జనతా పార్టీ ఈ సమస్యలతోటి మళ్ళీ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో ఒప్పుకోకుండా ఆగిపోయింది. ఇదే ప్రాంతం అంటే ఇదే నందికొట్కూరు ఆత్మకూరుకు సంబంధించిన మద్దూరు సుబ్బారెడ్డి తెలుగుదేశం హవాలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నంద్యాల ఎంపీగా గెలవడంతో, అంటే శివభాష్యం మద్దూరు సుబ్బారెడ్డి చిన్ననాటి స్నేహితులు. అసలు శివభాష్యం కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎమ్మెల్యే టికెట్ రావాల్సి రావాల్సి ఉండే, ఏదో కారణాల వల్ల అతనికి రాకుండా ఉంది. మద్దూరు సుబ్బారెడ్డి శివభాష్యంకు ఉన్న సాన్నిహిత్యం ప్లస్ ఇదే ప్రాంతం కాబట్టి ఆయన ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని, ఎన్టీఆర్ గారిని ఒప్పించేసి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఇంకొకసారి శంకుస్థాపన జరిపించి కొంత నిధులు ఇచ్చారు. అప్పటి నుంచి పని బాగా జరుగుతూ వస్తూ ఉంది. కానీ ప్రాజెక్ట్ పూర్తి కావటం లేదు. ఈలోపు ఈ మళ్ళీ నల్లమల ప్రాజెక్టులో టైగర్ జోన్గా దీన్ని డిక్లేర్ చేయటం జరిగింది అనమాట. నల్లమల ప్రాజెక్టుని టైగర్ జోన్గా డిక్లేర్ చేయటం వల్ల ఇక్కడ పనులు చేయడానికి మళ్ళీ ఆటంకాలు వచ్చినాయి. శివభాష్యం మరొకసారి ఆయన ఢిల్లీకి వెళ్ళి రాజీవ్ గాంధీ గారితో మాట్లాడి, ఆ రోజు ఆయన పీఎంగా ఉన్నారు, మాట్లాడి ఇది మా అవసరము, మీరు ఎంత ఎంతైతే ముంపు వస్తుందో దీనికి రెట్టింపు ఇంత మేము ఇంకో చోట ఫారెస్ట్గా ఫారెస్ట్ అభివృద్ధికి కేటాయించేలాగా రాష్ట్రం ఒప్పిస్తామని చెప్పడంతో ఈ వర్క్ లొకేషన్, ఈ ముంపు ప్రాంతాన్ని డీఫారెస్ట్ జోన్గా అనౌన్స్ చేసి పనులు జరగటం జరిగింది. మళ్ళీ ఈలోపు ఆయన చనిపోవటం, ఆయన చనిపోయిన తర్వాత పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి కావటం, ఆయన కూడా నంద్యాల నుంచి ఎంపీగా కావటం, గంగుల ప్రతాపరెడ్డి రాజీనామా చేసే అవకాశం ఇవ్వడంతో ఎంపీగా కావటం, ఇదే ప్రాంతము అంటే ఆ నంద్యాల పార్లమెంట్ పరిధిలోకి ఈ ప్రాంతం ఉండటం వల్ల ఆయన నాబార్డు నిధులు ఇచ్చారు. మళ్ళీ పనులు సాగుతూ ఉన్నాయి. ఆయన ప్రభుత్వం తర్వాత మరొకసారి చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు వచ్చిన తర్వాత ఆయన కూడా కొంత నిధులు ఇచ్చారు. దాదాపు రెండు వేల మూడు నాటికి ప్రాజెక్టు అయిపోయింది. మనం చూస్తున్న ప్రాజెక్టు దాదాపు అయిపోయింది. అయితే రాజకీయాల్లో సెంటిమెంట్ల పాత్ర అందరికీ తెలిసిందే. పంతొమ్మిది వందల యాభై మూడులో మొదలు పెడితే రెండు వేల మూడుకి అయిపోయింది, అంటే యాభై ఏళ్ళు అయిపోయింది. ముగ్గురు లేక నలుగురు ముఖ్య నలుగురు ముఖ్యమంత్రులు ముగ్గురు ముఖ్యమంత్రులు పునః శంకుస్థాపన చేశారు, దాన్ని చేశారు. ఈ ప్రాజెక్ట్ ఓపెనింగ్ రావడానికి చంద్రబాబు నాయుడు సిద్ధపడుతూ ఉంటే కర్నూలు జిల్లాకు చెందిన మాజీ మంత్రి, అప్పుడు మంత్రి కూడా ఆయన, జ్యోతిష్కుడు, ఎన్టీఆర్కి కానీ తెలుగుదేశం నామినేషన్లకు కానీ ముహూర్తాలు పెట్టే బివి మోహన్ రెడ్డి ఏదైతే ఎమ్మిగనూరు నుంచి గెలిచున్నారో ఇంతకుముందు, తర్వాత రెండు వేల పద్నాలుగు ఆయన కొడుకు జయనాగేశ్వరుడు కూడా గెలిచున్నాడు. ఆయన సెంటిమెంటు చంద్రబాబు నాయుడుకి చెప్పారనమాట, ఇక్కడ శంకుస్థాపనకు పోయినా దీనికి పనులు చేసిన ఏ ముఖ్యమంత్రులు కూడా పూర్తికాలం పదవిలో లేదు, మీరు సంజీవ్ రెడ్డిని చూడండి, వెంగళరావుని చూడండి, సంజీవయ్యని చూడండి అని చెప్తూ ఆయన ఆపేయటంతో ఆయన రాలేదు. దానికి అదనంగా ఈ ప్రాంతం నల్లమల ప్రాంతం కావటం, రెండు వేల మూడు నాటికి ఇక్కడ తీవ్రమైన నక్సల్ ఉద్యమం ఉండటం, ఈ ప్రాంతాల్లో నక్సల్ సానుభూతులు ఎక్కువ ఉండటం వల్ల సెక్యూరిటీ కారణాలతోటి వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు కూడా పర్మిషన్ ఇవ్వలేదు. రెండు వేల మూడులో శంకుస్థాపన జరి పని పూర్తయిన ఓపెనింగ్ జరగలేదు. దురదృష్టవశాత్తు రెండు వేల మూడులో రెండు వేల మూడు ఏప్రిల్ ఏప్రిల్ పది పదకొండు తారీఖు రఫ్గా పది ఆరు పదకొండు తారీఖుల్లో శివభాష్యం గౌడ్ గారు దాదాపు డెబ్బై రెండు వేల మూడు అంటే ఇరవై రెండు నుంచి ఎంత ఎనభైలో వచ్చి అంటే ఎనభై దాదాపు ఎనభై సంవత్సరాల వయసులో ఆయన చనిపోవడం జరిగింది. అయితే ఆయన అభిమానులు వాళ్ళు ఏం చేశారంటే ఆ సమాధి, ఈ ప్రాజెక్టుని శివభాష్యం గౌడ్ పేరుగా పెడితే ఆయన సమాధిని ప్రాజెక్టు మీదనే నిర్మించాలని చూపిస్తూ మీకు లాంగ్ షాట్లో గుడి గోపురం, గుడి గోపురం పక్కన ఎల్లోగా ఉంది కదా ఒక సమాధి ఉంది కదా, జూమ్ చేయండి, ఆ సమాధి శివభాష్యం గౌడ్ సమాధి. అంటే ప్రాజెక్టు పక్కన ఆయన సమాధి చేశారనమాట. ఆ విధంగా ఆయనకు ఒక రకమైన ధన్యవాదాలు, కృతజ్ఞత లాంటిది చెప్పుకుని ఆయన స్మృతివనం లాగా తయారు చేశారు ఈ ప్రాజెక్టుని. చివరికి ఇన్ని సంవత్సరాలు అయినా ఇది కాలేదని చెప్పేసి రెండు వేల పదమూడులో ఆ రోజు కర్నూలు జిల్లా కలెక్టర్ ఉన్న సుదర్శన్ రెడ్డి, ఆయనకి చరిత్ర అంతా తెలుసు కాబట్టి ఇలాంటి సెంటిమెంట్ కోసం ఇంత ప్రాజెక్టును వదలటం కరెక్ట్ కాదని ఆయనే మిగిలిన పనులు పూర్తి చేయించి రెండు వేల పదమూడులో సుదర్శన్ రెడ్డి ఒక కలెక్టర్ ద్వారా ఈ ప్రాజెక్టు పూర్తయింది. అంటే శివభాష్యం గౌడ్ జీవితం కాలంలో పూర్తి కాలేదు లేదు, కానీ ఆయన చనిపోయిన పది సంవత్సరాల తర్వాత ఈ ప్రాజెక్టు పూర్తయింది. పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి రెండు వేల పదమూడు యాభై అరవై సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర ఉన్న ప్రాజెక్టు, ఆరు కోట్ల ఖర్చు లేని ప్రాజెక్టు, ఒక ఒక పాయింట్ త్రీ ఎయిట్ అంటే పాయింట్ ఫోర్ టీఎంసీ ఉన్న ప్రాజెక్టు చేయడానికి అరవై సంవత్సరాలు పడుతుంది. అది కూడా శివభాష్యం గౌడ్ లాంటి ఒక మనిషి తన జీవితాన్ని మొత్తం దీనికే అంకితం చేయటం వల్ల ఇంతమంది చెన్నై తిరిగాడు, కర్నూలు, హైదరాబాదు, ఢిల్లీ, ఇంతమంది పిఎంలు సీఎంలు చుట్టడం వల్ల ఆయన సాధించగలిగాడు. ఈ ప్రాజెక్టు వల్ల ఈ ప్రాంతంలో ఈ ప్రాంతం మొత్తం ఎర్రమట్టి నేల, వేరే వాటర్ సోర్స్ లేదు, వర్షాధారం కూడా తక్కువే ఉంటుంది. దీని నుంచి చెరువుల ద్వారా నింపుకుంటూ ఈ ప్రాంతంలో పన్నెండు వేల ఎకరాలకి నీళ్ళు ఇవ్వటం చేశాడు. ఇది ఒక మనిషి తన జీవితకాలంలో సా జీవిత సార్థకత అంటే ఇది. ఇలా ఒక మనిషి తన జీవితాన్ని అంకితం చేసి ఒక ప్రాజెక్ట్ నిర్మించగలిగారు. శివభాష్యం గౌడ్ ధన్యజీవి. ఆయనకి ఈ ప్రాంతం గుర్తుపెట్టుకుంటూ ఆయన సమాధిని అక్కడ పెట్టుకున్నారు. అట్లాగే పేజు కూడా శివభాష్యం గౌడ్ పెట్టుకున్నారు. ఈ ప్రాజెక్టుని నేను ఈ ప్రాజెక్టు గురించి రెండు వేల పదహారులో కేఎల్ఎన్ రాజు గారు అని రిటైర్డ్ ఎంప్లాయీ కర్నూలులో ఉన్నారు. ఆయన రాసిన ప్రాజెక్ట్ అనే పుస్తకం చదవటం వల్ల నాకు ఈ ప్రాజెక్ట్ జరిగింది. ఆ ప్రాజెక్టు గురించి రెండు వేల పదహారులో రాసున్నాను అనమాట. అది బాగా స్ఫూర్తిదాయకంగా ఉండే. ఆ తర్వాత ఒక వారం పది రోజులకే జైకా వాళ్ళు ఇరవై కోట్ల నిధులు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన నిధులతోనే ఈ గేట్లలో ఉన్న లీకేజీలు, తర్వాత కొంత మధ్యలో ఈ కొంత రిపేర్లు లాంటివన్నీ చేయించారు. ఇప్పుడు పూర్తిగా ఉంది అది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఈ ప్రాజెక్టు పూర్తిగా నిండి పూర్తిగా గేట్లు కూడా ఎత్తేసి గేట్ నీళ్లు నీళ్లు వదిలి ఉన్నారు. మునిమడుగుల చిన్న ప్రాజెక్టు అడవిలో నుంచినే రావాలి, కానీ నీళ్లు ఒకసారి వచ్చినాయంటే మూడు నాలుగు సంవత్సరాలకు సరిపోతూ ఉంటుంది ఈ ప్రాంతము. కాబట్టి ఈ ప్రాంత రూపురేఖలని లేక ఈ ప్రాంతానికి ఒక జీవనాధారమైన ఒక వరదరాజ స్వామి గుడి కట్టిన Shiva Bhasyam Goud గారికి మనం అందరం కూడా నమస్కారాలు పెట్టుకోవాలి. Thank you.